ఇక్కడ కనిపించేది మదనపల్లి రోడ్ అనమాట. మదనపల్లి నుంచి వచ్చినట్లయితే మీకు ఇక్కడ ఈ ప్లేస్ వచ్చేసి దీన్ని కాండ్లమడుగు అంటారు. ఇక్కడ అక్కడ కనిపిస్తుంది కదా వెంకటేశ్వర స్వామి టెంపుల్ అన్నమాట. ఇక్కడ మనకు ముందు ఇక్కడ కూడా ఆంజనేయ స్వామి టెంపుల్ ఉంటుంది చిన్నగా. సో అక్కడ టూ రోడ్స్ ఉంటాయి అనమాట. ఈ బైక్ వెళ్తుంది కదా, ఈ బైక్ వెళ్ళే రూట్ లో అంటే లెఫ్ట్ సైడ్ అయితే మనం వెళ్ళాలన్నమాట. సో వెళ్ళేటప్పుడు అయితే మీకు దగ్గర మీరు బైక్స్ కానీ వెహికల్స్ కానీ వస్తే కిందనే పెట్రోల్ డీజిల్ పట్టించుకోండి, పైన కూడా ఏమీ అయితే ఉండవు. సో ఇక్కడ నుంచి జస్ట్ ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ అలా ముందుకు వస్తుంది అనమాట. లెఫ్ట్ సైడ్ లో మీకు పెద్ద బోర్డు అయితే కనిపిస్తుంది, Horsley Hills కి వెళ్ళే దారి అని. అక్కడ నేమ్ బోర్డు కూడా ఉంటది, ఇట్లా Horsley Hills అనేసి పెద్దగా నేమింగ్ బోర్డు ఉంటది. సో అక్కడైతే మనం ఎంట్రీ అయితే ఇవ్వాలన్నమాట. సో అక్కడ ఎంట్రీ ఇచ్చి కొంచెం ముందుకెళ్ళగానే మనకు టోల్ గేట్ అనేది ఉంటది అనమాట. సో ఇక్కడ టోల్ గేట్ దగ్గర మనం టూ వీలర్ అయితే ముప్పై, ఆటో అయితే డెబ్బై, ఇలా కార్ అయితే వంద. సో ఇలా ఉంటుంది అనమాట. అక్కడైతే మనం టోల్ గేట్ అక్కడ ఎంట్రీ ఇచ్చుకొని సో అక్కడి నుంచి అయితే మనం జర్నీ అయితే స్టార్ట్ చేయొచ్చు. సో జర్నీ చేస్తున్నప్పుడు అయితే మనకైతే tirumala కొండకి వెళ్తున్నామా అనే ఫీలింగ్ అయితే కలుగుతుంది, ఎందుకంటే రోడ్స్ అయితే అలానే ఉంటాయి. సో ఎక్కేటప్పుడు చాలా చాలా అందంగా beautiful గా అయితే మనకు వ్యూ కూడా కనిపిస్తుంటది. సో నేనైతే కొంచెం జస్ట్ ఒక ఫార్టీ పర్సెంట్ వెళ్ళి అక్కడి నుంచి అయితే నేను వ్యూ అయితే షూట్ చేశాను. సో ఒక ఫార్టీ పర్సెంట్ నుంచి చూస్తే ఎలా ఉంటుందో ఇక్కడ చూడొచ్చు. చూడండి ఎలా ఉందో వ్యూ అయితే చాలా బాగుంది. ఇక్కడ మొత్తం చెట్లు, ఇండ్లు అయితే అన్ని కూడా చిన్నగా ఉన్నాయి, చూస్తుంటే మాత్రం చాలా బాగుంది. ఇక మధ్యలో అయితే మొత్తం అన్ని చెట్లే ఉంటాయి. సో నేను ఇక మధ్యలో అయితే ఏం షూట్ చేయలేదు. సో పైకి వచ్చేసిన తర్వాత ఇలా చూడండి, ఇక్కడ లెఫ్ట్ కి రైట్ కి రోడ్స్ ఉన్నాయి కదా. రైట్ సైడ్ ఉండే రోడ్ ఇంటి వెళ్తే మనం ఇక చూడాల్సిన ప్లేసెస్ అన్ని చాలా చూడొచ్చు. సో ఇక్కడ రైట్ సైడ్ ఉండే రోడ్ నుంచి వచ్చాను. సో ఇక్కడ మళ్ళీ టూ రోడ్స్ ఉన్నాయి కదా, లెఫ్ట్ వెళ్తే గాలిబండి వస్తుంది. నెక్స్ట్ ఇక్కడ రైట్ ఉంది కదా, ఆ రోడ్ ఇంటి కొంచెం ముందుకు వెళ్తే అక్కడ ఫస్ట్ బోర్డ్ అనేది పెద్దగా ఉంటది ఒకటి, దాంట్లో అయితే రిసెప్షన్ అని రాసింటారు. ఆ బోర్డుకి ఎదురుగా ఉన్న బిల్డింగ్ లోనే రిసెప్షన్ అయితే ఉంటది. అక్కడికి వెళ్ళేసి మనము రూమ్స్ కావాలంటే బుక్ చేసుకోవచ్చు అనమాట. సో దాని ఆ బిల్డింగ్ దగ్గరే మనకైతే ఒక సమాధి అయితే కనిపిస్తది. అది ఎవరిది అంటే Horsley అనే వ్యక్తిది. అసలు ఈ కొండని Horsley Hills అని పిలుస్తున్నాం కదా. సో Horsley అంటే ఒక బ్రిటిష్ అధికారి పేరు, hills అంటే కొండలని. Horsley అనే వ్యక్తి పద్దెనిమిది వందల అరవై సంవత్సరంలో మదనపల్లికి కలెక్టర్ గా ఉండేవాడు అనమాట. కలెక్టర్ గా ఉన్నప్పుడు అతను travelling చేస్తూ ఇట్లా బయట తిరగడం బాగా అలవాటు అనమాట. అందువల్ల అతను ఇలా కొండలు పైకి వచ్చినప్పుడు, ఈ కొండ పైకి వచ్చినప్పుడు ఇది చాలా కూల్ గా ఉందనేసి ఇక్కడ ఒకైతే ఇల్లు అయితే కట్టుకున్నాడు. సో అది ఇప్పటికీ ఉంటది, దాన్ని ఫారెస్ట్ బంగ్లా అంటారు. సో అతను చనిపోయిన తర్వాత ఆయన్ని ఇక్కడే వేశారు. ఆయన సమాధి ఎంట్రన్స్ లోనే ఉంటది, మీరైతే చూడొచ్చు. ఇక్కడ కనిపించేది అతని యొక్క సమాధి అనమాట.
అక్కడి నుంచి మనం డౌన్కి వెళ్ళినట్లయితే మధ్యలో అయితే zoopark వస్తుంది, తర్వాత చూపిస్తాను. సో ఆ తర్వాత కొంచెం ముందుకు వెళ్తే బస్ స్టాప్ ఉంటది. బస్ స్టాప్ కి ఆపోజిట్ లోనే ఏనుమల్లమ్మ దేవస్థానం ఉంటది. ఈ కొండని ఏనుమల్లమ్మ కొండ అని కూడా అంటారంట. ఎందుకంటే పూర్వం మల్లమ్మ అనే భక్తురాలు ఇక్కడ ఉండి తపస్సు చేసేదన్నమాట. ఆమెకి అట్లా తపస్సు చేసుకునేటప్పుడు ఒక ఏనుగు వచ్చేసి అడవిలోకి వెళ్ళి పళ్ళు పొలాలు తెచ్చిచ్చేదన్నమాట. సో కాబట్టి ఆమె పేరు మీదుగా కూడా ఏనుమల్లమ్మ కొండ అని కూడా అంటారు. ఆపోజిట్ లో అక్కడ కనిపించేది అయితే బస్ స్టాప్. బస్సులు మనకు morning evening తప్ప మధ్యలో అయితే అస్సలు అయితే ఉండవు. సో morning evening మాత్రమే ఉంటాయి. సో బస్సుల్లో రావదలుచుకున్న వారు morning evening రావచ్చు అనమాట. సో గుడికి పక్కన అయితే సో నేను morning అయితే వచ్చాను. సో అక్కడి నుంచి గుడి పక్కన ఆ వ్యూ అయితే చాలా చాలా బాగుంది. సో అక్కడి నుంచి జస్ట్ చూస్తే మొత్తం అంతా ఎలా ఉందంటే అసలు డ్రాయింగ్ గీసినట్టు చాలా చాలా బాగుంది. ఆ ఇది మనకు దేవుడు గీసిన డ్రాయింగ్ కాబట్టి చాలా అద్భుతంగా ఉంది. వెరీ వెరీ నైస్ అనమాట. సో చూస్తుంటే మొత్తం ఫాగ్, మొత్తం అంతా కొండలు, జస్ట్ ఒక డ్రాయింగ్ గీసినట్టే చాలా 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 బాగుంది. ఆ ఇక్కడ నుంచి అయితే అసలు డైరెక్ట్ గా చూస్తుంటే మాత్రం చాలా చాలా బాగుంటది. సో ఇక పక్కనే వచ్చేసి మనకైతే ఆ మా హోటల్స్ కూడా ఉంటాయి. అవైతే గవర్నమెంట్ అయితే కాదు, ఇవి ప్రైవేట్ హోటల్స్. సో ఇక్కడైతే ఆ మనకు వెరీ వెరీ ఇంపార్టెంట్ అయితే పబ్లిక్ టాయిలెట్స్ ఇక్కడే ఉంటాయి. ద్వారకా హోటల్ ఆపోజిట్ ఉంటాయి అనమాట. ఆ ఇక్కడ టాయిలెట్స్ ఉంటాయి. సో దాని తర్వాత ఇక్కడ దాని పక్కనే కొంచెం ముందుకు వస్తే అక్కడ ఇవైతే ఈ గ్రీన్ గ్రీన్ కలర్ లో ఉండేటివన్నీ కూడా గవర్నమెంట్ రూమ్స్ అన్నమాట. అంటే వాళ్ళు ప్రొవైడ్ చేసేటివి, అవి బుక్ చేసుకోవాలి. సో ప్రైవేట్ కూడా ఉంటాయి అన్నమాట. హాలిడే హోమ్స్ ఇది. సో ఇవన్నీ ప్రైవేట్ అన్నమాట. సో గవర్నమెంట్ కావాలన్నా మనం బుక్ చేసుకోవచ్చు. ఇక అక్కడి నుంచి ఇట్లా కొంచెం మిట్ట అంటే పైకి అట్లా వస్తే ఇట్లా మట్టి రోడ్డు కనిపిస్తుంది కదా, ఆ మట్టి రోడ్లో ఎంటర్ అయితే మనకు అట్లా కొంచెం ముందుకెళ్ళాలన్నమాట. సో అలా ముందుకెళ్తుంటే మాత్రం అసలు చాలా చాలా బాగుంటది. అసలు ఫోటోషూట్లు అయితే చాలా వరకు చాలా మంది చేస్తా ఉంటారు. సో ఇక్కడ ఎండింగ్కి వస్తే ఇలా అయితే కనిపిస్తది. సో ఇక్కడ కూడా ఇక్కడ నుంచి కూడా నేను వ్యూ అయితే చూపించాను, చూపిస్తున్నాను చూడండి. వ్యూ అయితే చాలా బాగుంటది. ఇక్కడ మీకు ఇంకా కనిపించేది అయితే ఇది evening వ్యూ. ఇంతకుముందు చూసింది అయితే మీరు morning the, ఇప్పుడు చూసేది అయితే evening అనమాట. evening అయితే భలే ఉన్నింది. అసలు చూస్తుంటే మాత్రం అక్కడే ఉండిపోవాలి అనేంత ఫీలింగ్ అయితే కలుగుతుంది. సో ఇక ఆ వ్యూ దగ్గరికి అయితే మనం వెళ్ళిపోదాము. సో చాలా మంది అయితే ఆ వ్యూని అయితే ఎంజాయ్ చేస్తున్నారు. ఆ ఇక దగ్గరని అంటే అసలు చూస్తుంటే మాత్రం సో సో beautiful. ఇక ఇక్కడికి వచ్చేద్దాము. ఇక్కడైతే మీరు కొంచెం జాగ్రత్తగా ఉండండి. సో పిల్లల్ని తీసుకెళ్ళినప్పుడు అయితే చాలా జాగ్రత్తగా ఉండండి. సో ఇక్కడ నుంచి చూడండి వ్యూ అయితే ఇక అదిరిపోయింది అంతే, చాలా చాలా అద్భుతంగా ఉందన్నమాట. Super view. So అక్కడి నుంచి చూస్తుంటే ఆ కింద ఉన్న ఇండ్లు కావచ్చు, తర్వాత చెట్లు కావచ్చు, అన్ని కూడా చాలా చిన్నగా కనిపిస్తుంటాయి. ఇక మణిరత్నం సినిమాల్లో ఉన్నట్టు చాలా చాలా అద్భుతమైన వ్యూ అన్నమాట. చూడండి ఇప్పుడైతే వావ్ ఎక్సలెంట్ అన్నమాట. అక్కడ కనిపిస్తుంది కదా ఒక నీళ్లు కనిపిస్తున్నాయి చూడండి, అవన్నీ కూడా పెద్ద పెద్ద చెరువులు అన్నమాట. సో అక్కడికి అవి చిన్న చిన్న కనిపిస్తున్నాయి, ఆ జస్ట్ మన చే మన చేతికి అందేలాగా కనిపిస్తున్నాయి. కానీ చాలా లాంగ్ లో అయితే ఉన్నాయి అన్ని కూడా. సో నేనైతే కొంచెం జూమ్ చేసి పెట్టాను. సో చూడొచ్చు, ఎవ్రీథింగ్ అంతా కూడా సూపర్ అన్నమాట. చాలా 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 అందమైన సాయంత్రం అన్నమాట ఇది. చాలా beautiful గా ఆ ఒక అందమైన సాయంత్రం మనం చూడు చూడొచ్చు ఇక్కడ. చాలా చాలా బాగుంటుంది అన్నమాట.
వ్యూ అయితే అదిరిపోయింది, సూపర్గా ఉంది, చాలా చాలా బాగుంది. సో.
ఓపిక కూర్చుని పేపర్ చదివేటటువంటి టైం లేదు, వెబ్సైట్లో చూసుకునేటువంటి వీలు లేదు. మరి.
అందమైన సాయంత్రానికైతే ఇక బై బై చెప్పేద్దాము. సో ఇకైతే ఇంకా మనము డే టైం లెక్కి అంటే morning టైం లెక్కి వచ్చేద్దాము. సో morning చూడండి, morning అయితే ఇలా ఉంటది. సో morning ఇక్కడ సో ఎండ కాస్తుంది. సో ఇక్కడ అయితే ఫోటోషూట్లు చాలా వరకు చాలా బాగా జరుగుతుంటాయి. ఇక ఇక్కడ ఇక్కడ నుంచి అయితే మనం ఇంకా పైకి అయితే వెళ్దాం. ఇంకో వ్యూ పాయింట్ ఉంది, సో అక్కడికి వెళ్దాం. ఇక్కడ చూడండి, సో ఇలా వెళ్ళాలన్నమాట. సో ఇలా పైకి ఇలా జస్ట్ ఈ వేలో ఇలా వెళ్తా ఉంటే ఇక్కడ ఇంకో వ్యూ పాయింట్ కూడా ఉంటది అనమాట. సో అక్కడ కూడా మనం అక్కడి నుంచి కూడా మనం వ్యూ అయితే చూడొచ్చు. చాలా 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 బాగుంటది. సో మీరైతే ఇక్కడైతే చూద్దాం ఒకసారి. సో పైకి వచ్చేసాము. పైకి వచ్చేసిన తర్వాత ఇక్కడ నుంచి చూడండి, మొత్తం అయితే morning టైం కాబట్టి ఫాగ్ అయితే అలా లైట్ గా అయితే ఉంది. ఎండాకాలంలోనే ఉంది అంటే ఇంకా శీతాకాలంలో అయితే అస్సలు ఇంకా ముందర వచ్చే వ్యక్తి కూడా పెద్దగా కనపడరు. సో అంత ఫాగ్ అయితే ఉంటది. చాలా చాలా బాగుంటది. సో మంట మణిరత్నం గారికి తెలిస్తే మాత్రం ఖచ్చితంగా ఇక్కడికి వచ్చి ఒక కనీసం ఒక సీన్ అయినా తీస్తాడు, అంత బాగుంటది శీతాకాలంలో అయితే. సో ఇక్కడ నుంచి మళ్ళీ మనం ఇంకో వ్యూ పాయింట్కి అయితే పోదాము. ఇక్కడ పైన ఆ ఈ గొడుగు ఉంది కదా, ఈ గొడుగు పైన చూసాను. పైన చూస్తే మన వాళ్ళందరూ కూడా చాలా వరకు అందరూ నేమ్స్ అయితే రాసేస్తారు. మొత్తం అన్ని కూడా లవర్స్ పేర్లు అనమాట. సో ఓకే, సో అంటే చాలా వందల మంది ఆ వస్తుంటారని అయితే అర్థమైంది, అర్థమవుతుంది. సో ఇక్కడ నుంచి ఇక మనం ముందుకైతే వెళ్ళిపోదాం. సో ఇదైతే ఇక్కడైతే మనకు సేఫ్టీగా ఉంది. సో అక్కడైతే ఇక్కడ మనం కింద దిగి ఇట్లా రైట్ తీసుకుంటే జస్ట్ ఇలా చెట్లు ఎంత కనిపిస్తున్నాయి కదా, మీరేం భయపడాల్సిన పని అయితే లేదు. సో ఎటువంటి ఏమైతే అసలు ఏముండవు, జస్ట్ చూడడానికి అయితే అలా ఉంది. సో ఇక్కడ చూడండి, ఇక్కడైతే రాక్ వ్యూ అనమాట. ఇక్కడ ఇక్కడికి వచ్చేస్తే మనకు ఎటువంటి సేఫ్టీ అయితే ఉండదు కాబట్టి పిల్లల్ని అయితే మీరు అస్సలు అస్సలు తీసుకెళ్ళకండి. సో ఇక్కడ నుంచి మీరు పెద్దవాళ్ళైనా సరే కొంచెం దూరం నుంచి చూడండి. సో వ్యూ అయితే చాలా చాలా బాగుంటుంది. సో మొత్తం అన్ని కూడా మనకి ఇండ్లు చెట్లు అన్ని కూడా చిన్న కనిపిస్తుంటాయి. సో ఘటోత్కచుడు సినిమాల్లో ఘటోత్కచుడు పెద్దగా అయిపోతే ఎంత అతనికి ఎలా కనిపిస్తుంటే అలా. ఇక్కడ ఒక రాయి చూసారా, ఇక్కడ పెద్ద రాళ్ళు. సో ఇది చూడండి, బాహుబలి సినిమాని అయితే గుర్తు చేస్తుంది. ఎందుకంటే తమన్నా పైనుంచి ఎగురుతూ వస్తున్నప్పుడు, అలాగే పైకి వెళ్తున్నప్పుడు ఆ కొండ ఎలా ఉంటుందో సో అలా ఉన్నట్టుంది. ఇది మొత్తం రాళ్ళన్నీ కూడా అలా ఉన్నాయన్నమాట. చాలా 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 బాగుంది అనమాట. సో ఇక్కడ నుంచి చూసినట్లయితే మొత్తం వ్యూ చూడండి ఇలా ఉందన్నమాట. సో దగ్గర నుంచి చూస్తుంటే చాలా బాగుంటది. సో ఇక్కడ నుంచి ఇక అక్కడ నుంచి రిటర్న్ అయితే వచ్చేసాను. సో అలా రిటర్న్ వస్తూ ఇంకా రైట్ తీసుకొని ఇట్లా కిందకు వస్తే ఇక్కడ ఒక బిల్డింగ్ ఉంటది. ఈ బిల్డింగ్ దగ్గరే మనకు ఆ ఇక్కడైతే రాముడు, సీత, ఆ తర్వాత హనుమాన్ వారు అయితే కనిపిస్తారు అనమాట. సో రామయ్య, మన సీతమ్మ, తర్వాత హనుమాన్ అయితే ఉంటారు. సో ఆ బొమ్మలు కూడా చాలా బాగా, శిల్పాలు అయితే చాలా బాగా చెక్కారు బొమ్మలు. సో ఎండలు అయితే ఉన్నాయి, అంతే గొడుగు నుండి అక్కడ గొడుగు ఎవరైనా పెట్టింటే బాగుండు. ఆ ఎండలో ఉన్నాయి. సో morning ఇంత ఎండ ఉందంటే ఇంకా ఆఫ్టర్నూన్ అయితే చాలా ఎండ ఉంటది. సో ఎప్పుడైనా శ్రీరామనవమి రోజు వస్తే మాత్రం ఇంకా పండగే, మనం హ్యాపీగా ఇక్కడ పూజ చేసుకొని హ్యాపీగా వ్యూ కూడా చూసుకొని హ్యాపీగా వెళ్ళిపోవచ్చు. సో చాలా బాగుంది. సో ఇక ఇక్కడ నుంచి మనం కొంచెం ముందుకెళ్తే ఇక్కడ వచ్చేది అయితే ఇక్కడ ఈ ఖాళీ ప్లేస్ అంతా ఇట్లా ఇక్కడ కొంచెం లెఫ్ట్ తీసుకుంటే ఇక్కడ ఇదైతే గవర్నర్ బంగ్లా అనమాట. అంటే మామూలుగా అయితే ఇది అండర్ గవర్నమెంట్ లో ఉంటది. అక్కడ చూడండి ఏపీటీడీసీ అని రాశారు. సో ఇదైతే అండర్ గవర్నమెంట్ ఉంటది. ఇక్కడ మీకు రూమ్స్ కి అయితే కావాలనుకుంటే ఫోర్ థౌజండ్ అలా ఉంటాయంట. సో ఇక్కడ కూడా మనం రూమ్ తీసేసుకోవచ్చు, ఉండొచ్చు హ్యాపీగా. సో ఇక ఇక అక్కడి నుంచి మనం ఇక ఇట్లా ఆడ కనిపిస్తుంది కదా, అలా డౌన్ కి అట్లా వెళ్తే అనమాట. మీకు ఇంకా ఎగ్జిట్ అయిపోదా అనుకునే టైంకి అక్కడ ఆ, మీకు స్విమ్మింగ్ పూల్ అయితే కనిపిస్తుంది అనమాట. ఇక చిన్నపిల్లలకైతే పెద్ద చిన్నపిల్లలకైనా పెద్దవాళ్ళకైనా ఇంకా పండగ అనమాట. సో ఇంకా వేసవికాలంలో అయితే చాలా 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 అయితే హ్యాపీగా అయితే మనము స్విమ్మింగ్ అయితే చేసుకోవచ్చు. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే రేట్స్ అయితే చూద్దాము. ఇక్కడ రేట్స్ అయితే ఉన్నాయి చూడండి. In house guest two hundred, adults two hundred, child ten years below hundred అనమాట. ఇక శాంతిగిరి అనేది ఒకటి ఆయుర్వేదిక్ అంటే ఇట్లా మసాజ్ లాంటిది ఒకటి అక్కడ ఉందన్నమాట. So leg massage, foot massage ఇట్లా అంతా చేస్తారన్నమాట. ఇది కేరళ వాళ్ళదన్నమాట. సో దాని రేట్స్ కూడా ఇక్కడ ఉన్నాయి చూడండి. సో ఇవన్నీ ఇక్కడ అవైలబుల్. సో ఇక్కడ నేను అడిగాను లోపలికి వెళ్ళొచ్చా అంటే అతను ఏదో ఆ నో నో అన్నాడు, అందువల్ల నేను వెళ్ళలేదు. సో పర్మిషన్ లేదన్నాడు ఎవరికి కూడా. సో కాబట్టి నేను దూరం నుంచి అయితే చూపిస్తున్నా. స్విమ్మింగ్ పూల్ అయితే చాలా పెద్దగా ఉంటది. సో నీళ్ళు కూడా చూడండి, వాటర్ బ్లూ కలర్ లో అయితే కనిపిస్తుంది కదా. సో అదనమాట. సో అక్కడి నుంచి ఇక మనము ఎగ్జిట్ అయితే అయిపోయాము. ఎగ్జిట్ అయిపోయిన అట్లే మీరు అంటే అక్కడ ఫోర్ రోడ్స్ అయితే వస్తాయి. ఫోర్ రోడ్స్ లో ఎక్కడికి పోకుండా డౌన్ కి అంటే ఈస్ట్ సైడ్ వచ్చేసినట్లయితే కొంచెం ముందుకు వస్తే అక్కడ ఒక పెద్ద స్టాచ్యూ అయితే ఉంటది. అదైతే జిడ్డు కృష్ణమూర్తి గారిది. జిడ్డు కృష్ణమూర్తి గారు ఎవరు అంటే ఇతను గొప్ప తత్వవేత్త. ఇతను పుట్టింది ఎక్కడంటే మదనపల్లి. సో మదనపల్లి వ్యక్తి కాబట్టి సో చాలా మందికి తెలియకపోవచ్చు. సో మీరు ఇప్పుడు ఇన్స్టాగ్రామ్ మీరు గూగులింగ్ చేసినా కూడా అతను ఏంటి, అతను ఎలాంటి తత్వవేత్త, ఏం చెప్పాడు అనేది మొత్తం అయితే ఉంటది. సో ఇక అక్కడి నుంచి మనం కొంచెం ముందుకెళ్తే డౌన్కి డౌన్కి వెళ్ళాలి. డౌన్కి వెళ్తుంటే పక్కనంతా మీకు రైట్ సైడ్లో అంతా మొత్తం అయితే కాటేజెస్ అయితే ఉంటాయి. సో సింగిల్ కాటేజ్ అయితే ఫోర్టీన్ హండ్రెడ్ అని చెప్పారు. సో డబుల్ కాటేజెస్ కూడా ఉంటాయి. సో మనం హ్యాపీగా మనం నేను ఫస్ట్లోనే చూపించాను కదా రిసెప్షన్, ఆ రిసెప్షన్ లైక్ అక్కడికి వెళ్ళి మీరు రూమ్స్ అయితే బుక్ చేసుకోవచ్చు. లేదంటే ఏపీ టూరిజంలోకి వెబ్సైట్లోకి వెళ్ళేసి Horsley Hills అనే కొట్టి అక్కడ మీరైతే రూమ్స్ కూడా బుక్ చేసుకోవచ్చు. ఇదంతా కాటేజెస్ అన్నమాట. సో చాలా బాగుంటుంది. ఇప్పుడు ఎండాకాలం కాబట్టి ఇలా ఉంది. మిగతా రోజుల్లో అయితే మొత్తం చెట్లన్నీ కూడా పచ్చగా అయితే కలకలాడుతూ ఉంటాయి అనమాట. సో అక్కడి నుంచి నేను కొంచెం డౌన్కి వస్తే ఆ ఇక్కడ చూడండి కాటేజ్ త్రీ అని ఉంది. So cottage one, cottage three అట్లా ఉంటాయి అనమాట. అక్కడి నుంచి కొంచెం నేను కొంచెం డౌన్కి వచ్చాను. సో డౌన్కి వస్తే మీకు అక్కడ కిడ్స్ అడ్వెంచర్ అనేది కనిపిస్తుంది అనమాట. సో ఇక మీరు చిన్నపిల్లలతో వెళ్ళినట్లయితే మీకు ఇంకా వాళ్ళకైతే పండగ అనమాట. సో అన్ని వాళ్ళకి కావాల్సినటువంటి అన్ని ఉంటాయి అనమాట. సైక్లింగ్, తర్వాత జంపింగ్, తర్వాత ఇక్కడ పాప చూడండి ఆడుతుంది. సో వాళ్ళ పేరెంట్స్ అయితే ఆడిస్తున్నారు. సో కాబట్టి ఇక ఇక్కడైతే ట్రెక్కింగ్ కూడా ఉంటది. సో ఇక్కడ జంపింగ్ ఇది. సో తర్వాత ఇక్కడైతే ట్రెక్కింగ్ ఉంది చూడండి. సో ఇక్కడ ఈ మాను ఇక్కడ ఇట్లా పైన ఎక్కి ఇలా ట్రెక్కింగ్ అయితే చేయాల్సి ఉంటది. వీటి యొక్క ప్రైస్ లిస్ట్ ఎంత అంటే మామూలుగా అయితే అతను మొత్తం అన్ని ఆటలు అయితే సెవెన్ హండ్రెడ్ అని చెప్పాడు అక్కడ ఉన్న అతను. సో అతన్ని అడిగి మనం దీని గురించి కూడా కొంచెం తెలుసుకుందాం అతని మాటల్లో. బ్రదర్, వీటి యొక్క ప్రైస్ లిస్ట్ ఎలా ఉంటుందో చెప్తారా?
ఒకవేళ ఇండివిజువల్ గా చేయాలన్నా మీరు చేయొచ్చు, యాజ్ పర్ బోర్డులో యాక్టివిటీస్ చేయాలన్నా చేయొచ్చు, లేదా ఇండివిజువల్ గా చేయాలన్నా చేయొచ్చు. కిడ్స్ యాక్టివిటీస్ అయితే మోర్ దాన్ ఇంకా చాలా ఉన్నాయి. ఇటుపక్క ఇంకా ట్రాంపోలిన్, అడ్వెంచర్స్ పార్క్ ఉంది. ఈచ్ గేమ్ వచ్చి హండ్రెడ్ రూపీస్ నుంచి స్టార్ట్ ఉంది. Hundred, one fifty, two hundred అలా ఉంటుంది. అప్పుడు కాంబో తీసుకుంటే మీకు ఫైవ్ గేమ్స్ కలిపి త్రీ హండ్రెడ్ అలా పడుతుంది.
Three hundred.
Three hundred total all activities including A T V ride, cycle, everything అన్ని చేయాలంటే సెవెన్ హండ్రెడ్ కాంబోలో అన్ని ఇంక్లూడ్ చేస్తాయి.
Okay okay brother, thank you.
Welcome.
Horsley సమాధికి బస్ స్టాప్ కి మధ్యలో అయితే zoopark ఉంటది. ఆ తర్వాత Horsley కట్టిన ఇల్లు కూడా ఇక్కడే ఉంటది. ఇక్కడ అతను నాటిన నూట అరవై నాలుగు సంవత్సరాల నీలగిరి చెట్టు కూడా లోపలే ఉంటది అనమాట. సో ఇక మనం zoopark లోకి ఎంట్రీ ఇచ్చేద్దాము. zoopark లో అన్ని జంతువులు చూసేసి తర్వాత Horsley కట్టిన ఇంటిని కూడా చూసేద్దాము. మనం అవన్నీ చూడాలంటే ఫస్ట్ అయితే ఇరవై రూపాయలు ఇచ్చి టికెట్ తీసుకోవాలన్నమాట. సో అక్కడికి వెళ్ళాము, ఇరవై రూపాయలు ఇచ్చేస్తే మనకు టికెట్ ఇచ్చేస్తారు. సో ఇక అక్కడ నుంచి ఇంకా ఫస్ట్ అయితే జంతువులను చూసుకుంటూ వెళ్ళిపోదాం. తర్వాత ఆ Horsley కట్టిన ఇంటి దగ్గరికి అక్కడ వెళ్ళిపోదాం. సో ఇక ఫస్ట్ అయితే మనకు ఎంట్రన్స్ లోనైతే ఈము అనే పక్షి ఉంటది. సో దీన్ని చూడండి. సో ఇవైతే మనకు చాలా పెద్దగా ఇలా చూడండి, చాలా చాలా పెద్దగా ఉన్నాయి. ఆ ఇది దీని ఈము అంటారు ఈ పక్షిని. సో వాటి గురించి వివరాలు అయితే మనకు ఆడ బోర్డ్స్ ఉంటాయి, బోర్డ్స్ మీద కూడా రాసింటారు. సో వాటి గురించి అయితే మనం తెలుసుకోవచ్చు. సో ఇది ఈము చాలా పెద్దగా ఉంది. సో దాని పక్కనే వచ్చేసి నెమలి అయితే ఉంది. సో నెమలి చూడండి, అసలు అసలు ఆ కలర్ చూడండి చాలా చాలా బాగుంది. అసలు బ్లూ పెయింట్ ని జస్ట్ మనమే అట్లా అద్దినట్టుంది. సో దాని ఈకలు చూడండి, ఫీదర్స్ చాలా చాలా బాగున్నాయి. అసలు మనకు ఎయిటీ కిడ్స్ నైన్టీ కిడ్స్ కి అయితే ఆ ఈకలకి మనకి చాలా ఎన్నో సంబంధాలు ఉన్నాయి. ఎందుకంటే బుక్స్ లో పెట్టుకొని దాచిపెట్టుకునే వాళ్ళం. సో చాలా చాలా బాగుంది. సో అది కప్పురి విప్పిందంటే ఎక్సలెంట్ గా ఉంటది. చాలా బాగుంది కదా, సూపర్ గా ఉంది నెమలి. సో చిన్నపిల్లలు అయితే చాలా చాలా బాగా ఎంజాయ్ చేస్తారు అలాంటివి చూసినప్పుడు. సో పక్కనే వచ్చేసి అన్ని కుందేలు ఉన్నాయి. కుందేలు అయితే మొత్తం అన్ని ఫ్రెండ్స్ అంతా, మన ఫ్రెండ్స్ అయితే ఎక్కడైనా గెట్ టుగెదర్ కలిసినప్పుడు ఎలా అందరూ కూర్చొని, లేదంటే ఏదైనా పెళ్ళిళ్ళు భోంచేసినప్పుడు ఎలా ఉంటారు అందరూ, అలా భోంచేస్తున్నాయి. సో మొత్తం అప్పుడే వాటికి ఫుడ్ అయితే వేశారు, అందుకే అన్ని చూడండి. సో చాలా చాలా beautiful గా అయితే ఉన్నాయన్నమాట. చాలా వైట్ గా చాలా చాలా beautiful గా ఉన్నాయి. ఇక అక్కడ నుంచి వాటి పక్కనే అయితే ఆ తాబేలు ఉంది. అది దాన్ని ఏమంటారంటే నక్షత్రపు తాబేలు అని అంటారంట. సో ఇది చూడండి చాలా చాలా beautiful గా ఉంది కదా. సో ఇక దాని తర్వాత అయితే మీకు మొసల్ని అయితే చూపిస్తాను. సో మొసలు అయితే అక్కడైతే ఉండదు, అది అయితే వేరే చోటు ఉంటది. కానీ అన్ని జంతువులన్నింటినీ కూడా ఒకేసారి చూపిస్తున్నాను. ఇది మొసలి అనమాట. సో రెస్ట్ తీసుకుంటుంది. ఇక మనం కొంచెం తూర్పు వైపుగా వస్తే ఇక్కడ మనం చూడొచ్చు Horsley కట్టిన ఫస్ట్ హౌస్ అన్నమాట. సో Horsley అనే బ్రిటిష్ వ్యక్తి మదనపల్లికి కలెక్టర్ గా ఉండి అతనికి travelling అలవాటు ఉండడం వల్ల అలా వచ్చినప్పుడు ఈ కొండపైకి వచ్చినప్పుడు ఈ కొండ నచ్చి ఇక్కడ అతను ఈ ఇల్లు అయితే కట్టుకున్నాడు అనమాట. ఇల్లు అయితే చూడండి చాలా బాగుంటది. దీన్ని ఫారెస్ట్ బంగ్లా అంటారు. ఇది అండర్ గవర్నమెంట్ లో ఉంటది. అక్కడ చూడండి Horsley యొక్క రూమ్ చూడొచ్చు మనము. ఇక్కడ Horsley అనే పేరు ఉంది కదా, చూడండి Horsley అనే పేరు అయితే ఉంటది. సో ఇదైతే చాలా గట్టిగా అయితే ఉంది ఈ బంగ్లా, చాలా చాలా గట్టిగా ఉంది. అన్ని అయితే లాక్ చేసి ఉన్నారు. సో అండర్ గవర్నమెంట్ లో ఉంటది కాబట్టి మనకు లోపలికి అయితే అలో ఉండదు. సో మనం బయట నుంచి అయితే చూడొచ్చు. సో చాలా చాలా గట్టిగా అయితే ఉందన్నమాట. సో అతను అతను ఇక్కడే ఉండారన్నమాట. సో ఇక్కడే ఉండి తర్వాత క్రమంలో దీన్ని బాగా డెవలప్మెంట్ చేశారన్నమాట. సో ఇక్కడే చనిపోయాడు కాబట్టి ఫస్ట్ లో నేను మీకు సమాధి కూడా చూపించాను. ఈ హౌస్ అయితే చాలా చాలా అద్భుతంగా ఉంది. సో దాని ముందు అయితే ఇలా చూడండి వ్యూ అయితే చాలా చాలా బాగుంది కదా. సో ఇక్కడ ఫోటో షూట్లు, వెడ్డింగ్ షూట్లు అయితే ఎక్కువ జరుగుతుంటాయి. సో ఇక్కడ అక్కడ బెంచెస్ వేసేసి చాలా బాగా పెట్టారు. ఎవరు వచ్చినా కూడా అక్కడ కూర్చొనేసి ఒక సెల్ఫీనో దిగేసి అయితే వెళ్ళిపోతుంటారు. ఇక ఫ్యామిలీ అయితే ఫ్యామిలీ ప్యాక్ లో వస్తే మాత్రం అక్కడ కూర్చొని హ్యాపీగా మాటలు చెప్పుకుంటూ కాసేపు గడుపుతారు అనమాట. సో చాలా బాగుంది. సో ఇక అక్కడి నుంచి కొంచెం ఇలా చూపిస్తున్నాను కదా, ఇలా కొంచెం కార్నర్కి వెళ్తే ఇక ఫస్ట్ అతను అప్పుడు నాటిన నీలగిరి చెట్టు అనేది అక్కడ ఉంది ఉంటది అనమాట. అక్కడ చూడండి బోర్డు అయితే ఉంటది. నూట అరవై నాలుగు సంవత్సరాలు అన్నమాట దీని వయసు. సో డబ్ల్యూహెచ్ Horsley నాటిన నూట అరవై నాలుగు సంవత్సరాల నీలగిరి చెట్టు. సో దీని వయసు వచ్చేసి వన్ సిక్స్టీ ఫోర్ ఇయర్స్ అన్నమాట. సో యూకలిప్టస్ చాలా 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 పెద్ద చెట్టు అన్నమాట. చూడండి. సో దీని వయసు నూట అరవై నాలుగు అంటే ఇంకా దాన్ని చుట్టూ కంచేసి సో పెట్టేశారు. ఇక పైకి చూద్దాము. అసలు చూడండి, ఆ అప్పటి నుంచి ఇప్పటికి అతను నాటిన చెట్టు ఇప్పటికీ ఉందంటే ఎంతైనా గ్రేట్ అన్నమాట. సో దీనికి అవార్డులు కూడా ఇచ్చారు. సో కింద అక్కడ బోర్డులు అయితే పెట్టారు. అవార్డు ఏంటంటే ఆ ఇక్కడ చూడండి, ఇక్కడ బోర్డ్స్ ఉన్నాయి కదా. సో ఆ బోర్డు దగ్గరికి వెళ్దాము. ఇంకా ఇక్కడ వచ్చేసి మహావృక్ష పురస్కార్ అన్నమాట. So eucalyptus globulus planted by Horsley అని ఉంది. సో కాబట్టి దీనికి మహావృక్ష పురస్కార్ అనే బిరుదు కూడా ఉందన్నమాట. సో అతను నాటిన చెట్టు అన్నమాట. సో Horsley నాటిన చెట్టు ఇది. సో ఇప్పటికీ మనం మీరు అక్కడికి వెళ్తే అక్కడ ఆ, ఆ ఇల్లుని జస్ట్ ఆ కార్నర్కి వస్తే చాలు అక్కడ ఉంటది అనమాట. సో చాలా చాలా బాగుంటది చూస్తుంటే. సో అప్పటి నుంచి ఇప్పటి వరకు ఉందంటే మాత్రం గ్రేట్. సో దాని యొక్క బిరుదు కూడా అక్కడ రాసింటారు, దాని గురించి రాసింటారు. సో ఇక సో ఇదంతా కూడా ఫారెస్ట్ బంగ్లా అన్నమాట మొత్తం, అంటే అతను కట్టిన హౌస్ అన్నమాట. సో దాన్ని ఇప్పుడు ఆ గవర్నమెంట్ వాళ్ళు మాత్రమే వాడతారు. సో ఇలా మనము బంగ్లాకి బ్యాక్ సైడ్ అయితే వెళ్దాము. చూడండి స్టోన్ అయితే ఉమ్, అసలు చెక్కు చెదరని స్టోన్ అని అనుకుంటా, చాలా గట్టిగా ఉన్నట్టుంది. చాలా చాలా బాగుంది. అంటే కోటలు కోట కోటలకి వాడతారు కదా, అలాంటి స్టోన్ లాగా ఉంది. సో ఇక బంగ్లా బ్యాక్ సైడ్ వస్తే ఇవి చూడండి, ఇప్పుడు అంటే బాగా డెవలప్మెంట్ చేసిన తర్వాత కట్టిండే హౌసెస్ అన్నమాట అవి. సో అవి చూడండి ఎలా ఉన్నాయో. సో ఇక నేను వెళ్ళినప్పుడైతే ఎవరు లేరు. సో ఎవరైనా ఉంటే అలో చేయరేమో మోస్ట్లీ. సో ఇక అక్కడ చైర్స్ అంతా వాళ్ళు ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు అయితే అక్కడ యూజ్ చేసుకుంటూ ఉంటారు. ఇక మనం ముందరికి అయితే వచ్చేసాము. ఇక అక్కడ మీకు ఒక ఇట్లా కనిపిస్తుంది కదా, సో ఈ దారి వెంట సో ఇలా మనం కొంచెం ముందుకెళ్ళామంటే అక్కడ కనిపిస్తుంది కదా వ్యూ, అది కూడా ఒక వ్యూ పాయింట్ అన్నమాట. సో అది కూడా చాలా చాలా అక్కడ నుంచి చూస్తే కూడా మీకు వ్యూ అనేది చాలా చాలా బాగుంటది. ఇక శీతాకాలంలో అయితే మాత్రం ఆ ఫాగ్ తో చాలా చాలా బాగుంటది చూడడానికి అప్పుడు. సో మీరు చూడండి ఇక్కడ నుంచి అసలు చూడడానికి కూడా ఇప్పుడు అంటే ఇప్పుడే ఇలా ఉన్న ఉంది అంటే ఇంకా ఆ, మిగతా కాలంలో అయితే అదిరిపోతుంది. సో ఎందుకంటే చెట్లన్నీ కూడా ఎండిపోయి ఉంటాయి, అంతా రాలిపోయినాయి ఆకులన్నీ కూడా. సో ఇక అక్కడి నుంచి మనం ఇంకా ఆ, ముందుకు వెళ్ళిపోదాం. సో ఫారెస్ట్ బంగ్లాని మళ్ళీ దాన్ని దాటుకొని అలా కొంచెం ముందుకెళ్తే మనకు ఇంకా అక్కడ చూడాల్సినవి చాలా ఉన్నాయి. సో ఇక్కడ వెళ్తూ ఉన్నప్పుడు అయితే మనకు మధ్యలో అయితే ఆ జస్ట్ ఒక ఆర్ట్ లాగా వేశారు. Horsley Hills, I love Horsley Hills అని, I love forest అని రాసింటారు. ఇక్కడ చాలా మంది ఆ, జంటలు వచ్చేసి ఇక్కడ వచ్చి ఫోటో షూట్స్, సెల్ఫీలు అంతా దిగేస్తుంటారు. ఇంకా ఫ్యామిలీ ప్యాక్స్ అందరూ వచ్చేసి ఇక్కడ అందరూ కూడా ఇక్కడ బెంచెస్ కూడా ఉన్నాయి. అక్కడ కూర్చొని హ్యాపీగా మేము కూడా Horsleyhills వచ్చామని ఒక ఫోటో అయితే తీ- తీసుకోవచ్చు మీరు. సో ఇక అక్కడ నుంచి దాని పక్కనే ఒక చెట్టు అయితే ఉంది, దాన్ని గమనించాను. దాన్ని గమనిస్తే మాత్రం దానికి ఒక సిమెంట్ అయితే సిమెంట్ వేశారు దాని మీద. ఆ, అది బాగా ఎండిపోయింది, దాని మీద బాగా కూర్చున్నట్టున్నారు. సో చూడండి, కూర్చోవడానికి చాలా చాలా బాగుందన్నమాట. సో అక్కడ కూడా కూర్చొని ఆ ఫోటో షూట్లు చేస్తారు. ఆ అంటే అక్కడ కూర్చొని ఫోటో షూట్ ఫోటో దిగడం చాలా చాలా బాగుంటది. సో ఇది చాలా అంటే సిమెంట్ వేశారు దాని మీద కూర్చోవడానికి ఏమో. సో ఇక అక్కడి నుంచి మనం ఇక మనం ఎక్కడికి వెళ్దామంటే బోటింగ్ పాయింట్ దగ్గరికి వెళ్దాం అనమాట. సో బోటింగ్ పాయింట్ ఆ సో ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇలా ఈ దారింటి వెళ్ళాలన్నమాట. సో వెళ్తూ ఉన్నప్పుడైతే మనకు మధ్యలో కాఫీ తోట అయితే కనిపిస్తుంది. సో అక్కడ కాఫీ చెట్లు అయితే కొన్ని ఉంటాయి. సో ఇక దాన్ని దాటుకొని ఇట్లా కొంచెం ముందుకు వెళ్తే అనమాట, లెఫ్ట్ తీసుకుంటే ఆ ఇక్కడ చూడండి, ఇదైతే ఇప్పుడైతే ఇలా ఉంది, ఎండిపోయింది, ఆ ఆకులన్నీ రాలిపోయినాయి, పైన అంత గ్యాప్ అయితే కనిపిస్తుంది కదా. కానీ మిగతా కాలాలు అయితే ఎలా ఉంటదంటే పైన అంతా కూడా అంత తీగలు అనమాట, అవి బాగా అల్లుకుపోయి ఉంటాయి మొత్తం, అసలు ఒక్క ఎక్కడ కూడా గ్యాప్ అయితే ఉండదు. ఆ ఒక పెద్ద అంటే ఒక రాణి కోట లాగా ఉన్నట్టు ఉంటది లోపల కూర్చోంటే. ఆ మొత్తం ఫ్లవర్స్ తో తీగలన్నీ అల్లుకుపోయి ఉంటాయి, చాలా బాగుంటది. ఇక్కడ చూడండి ఆకులు అయితే బాగా రాలిపోయినాయి. ఇక అక్కడి నుంచి అయితే నేను ఇక బోటింగ్ పాయింట్ దగ్గరికి వెళ్తున్నాను. సో ఇక అలా వెళ్తుంటే అక్కడ బిల్డింగ్ ఒకటి కనిపిస్తుంది కదా. సో ఆ బిల్డింగ్ ఏంటంటే nature స్టడీ సెంటర్ అన్నమాట. అది క్లోజ్ లో ఉంది నేను వెళ్ళినప్పుడు. సో ఇక్కడ ఆ బిల్డింగ్ అయితే క్లోజ్ లో ఉంది. సో ఇది కూడా అండర్ గవర్నమెంట్ లో ఉంటది. సో కాబట్టి ఇక దాని పక్కనే మనకు బోటింగ్ అయితే ఉంటది. సో దీని పేరు వచ్చేసి మానస సరోవరం అనమాట. సో ఇక మనం అక్కడికైతే వెళ్ళిపోదాం. అక్కడైతే ఇక్కడ చూడండి బోటింగ్ అయితే చేయొచ్చు. ఇది బోటింగ్ వచ్చేసి morning అయితే పదికి అయితే స్టార్ట్ అవుతుందంట. పదికి ఒక్కొక్కరికి అయితే యా యాభై రూపాయలు అని చెప్పారు. సో కాబట్టి ఆ ఇక్కడ మనం హ్యాపీగా బోటింగ్ అయితే చేయొచ్చు, చాలా బాగుంటుంది. సో చిన్నపిల్లలకైతే సూపర్గా ఉంటుంది.
ఆ దీని పక్కనే ఇప్పుడు ఇది అంటే ఈ మానస సరోవరం పక్కనే ఆ చెట్లు ఉంటాయి. అసలు అన్ని లైన్ గా అటువైపు ఇటువైపు ఉంటాయి అన్నమాట. అంటే ఇటు సైడ్ కొంచెం వాలి ఉంటాయి, అటు సైడ్ కొంచెం వాలి ఉంటాయి అన్నమాట. సో వాటిని అయితే చూడండి, అవి చూడండి పైన చెట్లు ఉన్నాయి కదా, ఆ ఈ సరోవరం పక్కనే ఆ గట్టు మీద ఉంటాయి అన్నమాట. సో ఇవంతా కూడా ఇప్పుడు ఎండాకాలం కాబట్టి మీకు ఎండిపోయినట్టే అనిపిస్తుంది, కానీ మిగతా రోజుల్లో అయితే మొత్తం పచ్చగా ఉంటది. ఆ మధ్యలో గ్యాప్స్ ఉంటాయి, ఫోటో షూట్లు జరుగుతుంటాయి, వెడ్డింగ్ షూట్లు జరుగుతుంటాయి. సో చాలా చాలా beautiful గా ఉంటది. సో ఇక మనం మానస సరోవరం నుంచి అలా బయట వచ్చేసి, అంటే మొత్తానికి జూ నుంచి బయట వస్తే జూ దగ్గరే బయట వచ్చినప్పుడే మనకు ఆ జింక ఉండే ప్లేస్ అయితే కనిపిస్తుంది. అక్కడ జింక చూసారు కదా. సో ఇక్కడ అయితే మనం బయటకు వచ్చేసాము. ఆ సో ఇక మొత్తానికైతే అయిపోయింది అది. ఇక అక్కడి నుంచి ఆ నేను ఫస్ట్ లో చెప్పాను కదా, ఫస్ట్ లోనే మనము లెఫ్ట్ వెళ్తే గాలిబండ వస్తుందని, ఇదే ఆ గాలిబండ అన్నమాట. ఇది సాయంత్రం వ్యూ అన్నమాట. morning అయితే మాత్రం భలే ఉంటదంట. సో morning అయితే నేను అసలు వచ్చేసరికి లేట్ అయిపోయింది. సో సన్ రైజ్ అయితే ఇక్కడ నుంచి చాలా చాలా సూపర్ గా అయితే కనిపిస్తది. సో మొత్తం అయితే మొత్తం బండే ఉంటది కింద వరకు. సో అంచుల దాకా అయితే వెళ్ళకూడదు. సో వెళ్ళ అంటే ఎటువంటి అక్కడ ఏం సేఫ్టీ అయితే ఉండదు కాబట్టి ఆ జారితే ఇంకా అంతే సంగతులు. సో కాబట్టి వెళ్ళినప్పుడు చాలా అయితే జాగ్రత్తగా అయితే వెళ్ళాలి. సో పిల్లలతో అయితే మీరు మరీ అంచుల దాకా అయితే వెళ్ళకండి. ఇక్కడైతే చాలా వరకు ఫోటో షూట్లు, వెడ్డింగ్ షూట్లు అన్ని జరుగుతుంటాయి. సో చాలా అయితే చాలా వ్యూ చూడండి, చాలా చాలా అద్భుతంగా అయితే ఉందన్నమాట. సో ఇక్కడ కాసేపు కూర్చొని హ్యాపీగా అలా ఫాగ్ చూస్తూ, అలా కొండల్ని చూస్తూ, దూరంగా కనపడే పెద్ద పెద్ద చెరువుల్ని అవన్నీ చూస్తూ చాలా చాలా మనం ఎంజాయ్ చేయొచ్చు, చాలా బాగుంటుంది. సో అక్కడి నుంచి మీరు కొంచెం గాలిబండ నుంచి మీరు పైకి వచ్చి ఆ ఇక్కడ చూడండి, ఇక్కడ గాలిబండ అక్కడ కనిపిస్తుంది కదా. సో అక్కడ దాని పక్కనే విండ్ వేవ్ అనేసి ఒక హోటల్ అయితే ఉంటదన్నమాట. ఇక్కడ మీకు కాటేజెస్ అవైలబుల్ ఉంటాయి. సో గాలిబండ నుంచి ఇట్లా వెస్ట్ కి వస్తే హోటల్ అయితే ఉంటదన్నమాట. సో ఇదన్నమాట మన హార్స్లీస్ యాత్ర అన్నమాట. సో ఇంతటితో ఈ యాత్ర ముగిసింది. సో మీరు కిందకి వెళ్ళేటప్పుడు అయితే మొత్తం డౌన్ ఉంటది. సో కాబట్టి ఎటువంటి పరిస్థితుల్లో కూడా మీరు న్యూట్రల్ అయితే వెళ్ళకుండా చాలా జాగ్రత్తగా అయితే వెళ్ళండి. సో ఇంతటితో ఆ, ఇది సమాప్తం. Thank you, thanks for watching.